Guntur ఆటోనగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన అన్నపూర్ణ హీరో షోరూం ప్రారంభోత్సవ కార్యక్రమం శుక్రవారం అట్టహాసంగా జరిగింది. మాజీ మంత్రి ఆలపాటి రాజా, జనసేన పార్టీ నాయకులు బోనపైన శ్రీనివాస్ యాదవ్, గాదె వెంకటేశ్వరరావు అతిథులుగా హాజరై షోరూంని ప్రారంభించి మాట్లాడారు. ఆటోమొబైల్ ఇండస్ట్రీ Guntur నగరంలో మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. హీరో బ్రాండ్ ప్రస్తుతం ఫ్యామిలీ వాహనాలుగా మారాయని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యాపారవేత్తలు ధైర్యంగా ముందుకు వస్తున్నారని చెప్పారు. షోరూం నిర్వాహకులు సోమేశ్వరరావు మాట్లాడుతూ 15 ఏళ్ల నుంచి 20 ఏళ్ల అనుభవం కలిగిన మెకానిక్లను అందుబాటులో ఉంచుకొని నాణ్యమైన సేవలను అందించడానికి సిద్ధంగా ఉన్నామని, ప్రజలు తమ సేవలని సద్వినియోగపరచుకోవాలని కోరారు.
Guntur నగరం
2.0. 2.0, Hero 2.0 part of state
మొట్టమొదటి నుంచి కూడా
hitech facility of service Hero 2.0.
automobile ఇండస్ట్రీలో ప్రథమ స్థానంలో ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ నేపథ్యంలో ఇక్కడ అన్ని షోరూమ్స్ ఆటోమొబైల్స్ సంబంధించి అన్ని కంపెనీ షోరూమ్స్ Guntur నగరంలో ఉండటం అనేది ఒక విశేషం. ఎందుకంటే ఈరోజు గతంలో సైకిల్ లేని ఇల్లు ఏ రకంగా ఉండేదో, ఇప్పుడు టూ వీలర్ లేని ఇల్లు ఉండదు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఆ రకంగా నిత్యావసర అంశాల్లో ఈ రోజున టూ వీలర్ కూడా ఒకటే మన జీవితంలో భాగస్వామ్యం అవటం అనేది గమనార్హం. ఆ రకమైనటువంటి జీవనానికి స్పీడ్ యుగంలో ఇవన్నీ టెలిఫోన్ ఏ రకంగా అవసరమో టూ వీలర్ కూడా అదే రకమైనటువంటి అవసరం. టైం సేవింగ్ చేసుకోవటానికి మనకున్న 24 గంటల్లోనే మన జీవనం కొనసాగించాలి అంటే ఈ రోజున టూ వీలర్ అనేది అవసరమైంది. ఈ నేపథ్యంలో హీరో షోరూమ్ని ఇక్కడ ఓపెన్ చేసుకోవడం అనేది ఇది రెండో షోరూమ్ హీరో కంపెనీ వారిది. మోపెడ్స్, అదేవిధంగా ఎలక్ట్రికల్ మోపెడ్స్, టూ వీలర్స్, దాంట్లో కూడా అత్యాధునికమైనటువంటి స్పెసిఫికేషన్స్తో 200 cc, 400 cc వెహికల్స్ని ఇంట్రడ్యూస్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది.
ఈ రోజున మా మిత్రులు సోమేశ్వరరావు గారు Guntur లో అన్నపూర్ణ హీరో పేరుతో బైక్ షోరూమ్ని ప్రారంభించడం, దానికి మమ్మల్ని ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది.
హీరో మోటార్ సైకిల్ అనేది ఈ రోజున ఫ్యామిలీ వెహికల్గా పిలువబడతాం. ప్రతి ఒక్కరూ కూడా మధ్యతరగతి కుటుంబీకులు, ప్రతి ఒక్కరూ పేద మధ్యతరగతి కుటుంబీకులకు అందుబాటులో ఉండే రేట్లో ఉన్నటువంటి బైక్ ఏదైనా ఉందంటే హీరో బైక్. అటువంటి బైక్ షోరూమ్ని Guntur లో ప్రారంభించడం, అందరికీ అందుబాటులో ఉండేటువంటి సర్వీస్ ఇవ్వటం, త్వరితంగా సర్వీస్ ఇచ్చే దాంట్లో అన్నపూర్ణ హీరో అనేది సోమేశ్వరరావు గారి యొక్క బ్రాండు. వారు ఆ బ్రాండ్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఈ Guntur పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పర్ఫెక్ట్ సర్వీస్ ఇవ్వాలని చెప్పి ఇస్తారని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క సంస్థ ప్రారంభించినప్పటి నుండి ఈ యొక్క సంస్థ దినదినాభివృద్ధి చెంది భవిష్యత్తులో ఇంకా Guntur లోనే ఇంకా 2-3 షోరూమ్లు కూడా ప్రారంభించాలని చెప్పి కోరుకుంటూ వారికి మరొకసారి మన Guntur ప్రజల తరపున అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ టూ వీలర్ షోరూమ్ ఇక్కడ పెట్టడానికి ప్రధాన కారణం ఇక్కడ మార్కెట్ ఎక్కువ, దాంతో మనం అత్యంత నాణ్యమైనటువంటి సర్వీసు ఇండియాలో ప్రప్రథమంగా ఇక్కడ మొదలుపెట్టడం జరిగింది. 15 నుంచి 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న మెకానిక్స్ని తీసుకోవడం జరిగింది. సర్వీసు the best అనిపించుకునే విధంగా ముందుకెళ్తాం. అదేవిధంగా కంపెనీ వారు ఉత్పత్తి చేసిన నాణ్యమైన ఉత్పత్తులు ఇంత లేటెస్ట్ టెక్నాలజీతో ఇప్పుడు వస్తున్నాయి, ఇంకా హైసీసీ బళ్ళు కూడా వస్తున్నాయి. అవన్నీ కంపెనీ తయారు చేసినటువంటి ప్రతి ఐటము ఇక్కడ అందుబాటులో ఉంచుతాం. రీజనబుల్ ప్రైస్తో మంచి క్వాలిటీ సర్వీస్తో మీ అందరికీ అందిస్తాం. కస్టమర్ దేవుళ్ళందరినీ మేము సాటిస్ఫై చేయడానికి ముందుకు వెళ్తున్నాం.